హాయ్ టైగర్స్, హైదరాబాద్ నుంచి Andhra కి వెళ్ళాము సింగరాయకొండకి. ఇప్పుడే పెట్రోల్ ట్యాంక్ వెళ్ళేసి డీజిల్ ఫుల్ ట్యాంక్ కొట్టించేసాము. 400 కిలోమీటర్లు వెళ్ళాలంటే ఫుల్ ట్యాంక్ కొట్టియాల్సిందే.
మూతి కట్టాలి.
కట్టేసి బాయ్ బాయ్ హైదరాబాద్.
రెండు పోయినాయా?
దేవాన్సు, ఇదిగా మన డీమార్ట్. దేవాన్సు, అదిగా మన డీమార్ట్. ఏంద్ర ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. కారులో గట్టిగా లోడ్ ఉందే.
ఎందుకు లోడ్ బాగుంది.
చేసింది కాదా? రేపు పిల్లని కూడా చేయాలి పెళ్ళి.
ఎల్బీ నగర్ వచ్చేసిందిగా.
సినిమా అయితే బాగానే
ఈ ఎల్బీ నగర్ బ్రిడ్జిలు పడ్డ తర్వాత ట్రాఫిక్ చాలా క్లియర్ అయిపోతుంది మామ.
అవును.
ఇంతకుముందు విపరీతంగా ఉంటుంది, చాలా ఆగిపోయేది.
ఆగేది కదా,
ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చాం మామ?
అది హైదనార్.
హయత్ నగర్.
హైదనార్, హైదనార్ వస్తుంది.
ప్యాంట్ గోబీలో పెట్టిన ఫోన్ గోబీ అనుకొని పెట్టాడు, పెట్టి చేసాడు, అది కింద పడిపోయింది ఆడే. ఆ బూట్లు కూడా ఎట్లున్నాయి, చెత్త చెత్త.
రామోజీ ఫిలిం సిటీ ఇప్పుడే దాటాం.
ఏంటి మీ ఆమె ఇందిరమ్మ, మీ అమ్మ అమ్మ పిలిచింది. నేను ఆడ.
ఏమైంది? పిల్లలు సప్పబడ్డారేంది?
ఆకలి ఆకలి ఆగిపోయింది.
పిల్లలు సప్పబడిపోయారు, మొఖాలు నల్లబడ్డాయి. ఇంకా భోజనాల టైం అయింది. ఇంటికాడ నుంచి తెచ్చుకున్న భోజనమే తిన్నాము. ఇంకా బయట ఫుడ్ వద్దనుకున్నాము. ఒక గుడి కింద కూర్చున్నాము, ప్రశాంతంగా తినేసాము. మళ్ళీ స్టార్ట్ అయింది. చుట్టుపక్కల వాతావరణం కూడా బాగానే ఉంది, చల్లగా.
ఇప్పుడు
ఫస్ట్ టోల్ గేట్ హైదరాబాద్ నుంచి వెళ్తున్నాము. ఇంతకుముందు మనుషులు ఉండేది, ఇప్పుడు ఏ మనుషులు లేకుండా పోయారు కదా మామ.
అది అందుగా ఆన్లైన్ కదా. వాడు వెనక్కి వస్తాడు, నువ్వు వెనక్కి రా, ఆగు ఏదాకు నువ్వు, అది లేవలా అదిగో.
అన్నా వెనకరా అన్నా.
ఆ స్టిక్కర్ వాడు చూపించాడు, అది చూడు, స్టిక్కర్ వాడి చేతిలో ఉంది. ఈ స్టిక్కర్ వాడి చేతిలో ఉంటే ఆడ పెట్టగల అది వేసింది. అప్పుడు దాకా లేవలే, అది లేచిందిలే.
అత్త, ఈ బ్రిడ్జి మనం చూసామా? మనం ఒకసారి Andhra కార్ వేసుకొని Andhra
అవును, విజయవాడ కానీ పైకి ఎక్కాం కదా.
విజయవాడ కాదు, మన ఊరికి దారి తెలియకుండా ఈ నార్కెట్ పెళ్ళి ఆడింది, నార్కెట్ పెళ్ళి ఆడింది.
ఎన్ని వాడు ఏమో అన్ని కామిచ్చి పెడతాడు, మళ్ళీ చూస్తాడు. అదే ఆ కారే, ఆ కారే, అదే కారు.
అది రిటర్న్ అయ్యేటప్పుడు కదా.
కారు నెట్టి తిరిగాదమ్మ మా ఇద్దరి చేత కాళ్ళు కాలుతుంటే.
ఎల్బీ నగర్లో ఆగిపోయింది కారు అది.
అవును.
అదేంటి బాబాయ్ పావుడు మన కారే.
ఏడవా?
స్వప్న ఫోన్ చేస్తా.
ఏంద్రా నాయన ఈడు ఆటోకి పట్టాడు బండి.
చీరలు కట్టే పొజిషన్ కడితేనే చీర.
ఏడకు దావతం పోసినట్టుంది ఇవాళ నువ్వా?
ఇంకా ఏం చేస్తా, ఏం కట్టుకుంటది కానీ
నేను బాగా కట్టుకుంటా చీర.
ఏడకు పోయించావా?
స్వప్న
నువ్వు మటుకు నా చిప్పు నేను కట్టుకుంటా.
ఆన్లైన్లో పడింది యూత్ దావతది వాళ్ళ పాలెమా?
కట్టు నాకు బాగా. నువ్వు రావాలా నా కాళ్ళు.
మీ నరాల వాళ్ళదా?
I love you Nalgonda.
బాగా తిడుతున్నాడు.
Nalgonda వచ్చేసాము రో.
పిల్ల పతాను వచ్చి పతాను
రేపు అన్నీ తెలుసుకొని
లేట్ అయ్యింది.
రెండో టోల్ గేట్, హైదరాబాద్ నుంచి రెండో టోల్ గేట్.
పట్టుకుంటే ఈజీగానే వెళ్ళిపోతుంది.
ఇది లాస్ట్ అయిపోయింది, ఇక లేదు ఇక్కడ.
దీని రేట్ ఎంత మావా? 77 రూపాయలా?
77 రూపాయలు. ముదుగులపల్లి అంటారా?
Telangana కి ఇదే లాస్ట్, ఇంక లేదు.
మునుగులపల్లె.
ఇంక మనకు వస్తాయి మన ఈ మూడు.
ముదుగులపల్లి, ముదుగులపల్లి.
ఇంకా
ముదుగులపల్లి కాడ 70 రూపాయలు టోల్ గేట్.
ఇది దాటంగానే అది వస్తుంది. ఇంకా
ఈ చప్పలు వేసిద్ది, ఆగే పని కూడా లేదు.
ఈ టోల్ గేట్ దగ్గరికి రాగానే ఆటోమేటిక్గా లేస్తుంది.
లే పని
అదిగో
లేదు,
చూసావా?
చెప్పకముందే లేచేసిందిగా.
చల్లగానే ఉంది. లేదు ఆ వేడు.
ఏందిరా నాయన ట్రాక్టర్ల మీద ట్రాక్టర్లు. అయ్యేం కదా వదిలేసే.
ఇది కొనాలంటే ఎంత అవుతాయా కాట్రా?
కాట్రా ఎంత అయితే ఒక 6 లక్షలు అయిద్దాము
అన్నీ ఒక లారీలో 6 ట్రాక్టర్లా?
చేను పోరన్నా దున్నుకోరాదంటే ఇంటికాడ నిలబడా.
దీని వరకు.
ఒక లారీలో 6
ఓ ట్రాక్టర్ కొనుక్కొని చేను
బండి బండి
ట్రాక్టర్లు.
దున్నుకొని
వెనక్కిపోద్ది, బండి రా, వాడు వెనక్కిపోతాడు,
అసలు అంత అవసరం ఏందని కదా,
ఆగు మామ, పానీ మామ,
వాడు వెనక్కిపోతాడు పని.
ఏంటికైతే
పానీ మామ.
అంత అవసరం ఏంది?
ఓ ట్రాక్టర్ తీసుకొచ్చాను వన్ దున్నుకయ్యా పిల్లోడు, నేను ఏడే ఉంటా హైదరాబాద్.
ఏమని కదా అంత అవసరం.
మిరియాలు కూడా వచ్చిందంటే చాలు మామ. మిల్లులు మాత్రం భలే కనపడతాయి.
అవును
రైస్ మిల్లులు.
అవును, బాగా పడుతుంది.
పిల్లలే కదా, గొర్రెలు కూడా ఉన్నాయి, గొర్రెలు కూడా తీయండి.
అయ్యో అటు బయట వేస్తావేమో ఫోను.
అయ్యి ఓన్లీ ఆదివారం, శుక్రవారం, మంగళవారమే పనికి వస్తాయి.
అబ్బో
అంతే. అమ్మవారు
ఇటు చూపించాడు.
అది చూడు, ఇప్పుడు ఆ తుడకాయల గురించి ఏం చెబుతాడు?
పోయి ఏం చేద్దాం చెప్పు.
చెయ్యండి.
ఆ ఒంగోలులో ఉన్నాం పోయి ఒక అరగంట.
రేపు మా చెల్లి
పిల్లోడు కాడికి పోతాను.
ఏయ్ స్లో
రేత్రి 10 గంటల పైన రేత్రి 10 గంటల పైన బాగా.
మెల్లిగా మెల్లిగా
స్లో.
కరోనా టైంలో అయితే 7 నుంచి విపరీతంగా ట్రాఫిక్ జామ్ ఉండేది.
అవును అవును.
ఇది బార్డర్ ఏమో Telangana బార్డర్.
అయ్యా నా ఫోన్ గ్లాస్ అయిపోయాను.
ఈ Telangana బార్డర్ కాడ మస్తు ఉంటుంది, ఎవరు ఆపరు కాబట్టి.
డ్రమ్ములు ఉన్నాయి.
మా ఏపీ బార్డర్ రాగానే అందరు ఆపుతారు, ఎందుకంటే మందు ఉంటారు కాబట్టి.
ఏపీ Telangana లో ఉండి మా ఏపీ అంటున్నారు.
అదిగో ఏడా స్టార్ట్ చేశారుగా.
కారు కూడా ఆపుతున్నారు పని.
మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు సార్.
వాడు నేను పట్టుకుంటే ఫోను,
పడవల వాళ్ళు కూడా
బాబాయ్
నేను పట్టుకుంటే ఫోన్ కింద
ఉన్నారు
పడవపోతుంది, పడవపోతుంది తీ బాబాయ్.
వేస్తానంట. నేను పట్టుకుంటే ఫోన్ కింద వేస్తానంట వాడు అన్నాడు ఇందాక.
పడవ చూసావా బాబాయ్?
అది చేస్తుంది.
ఇగో రైల్వే ట్రాక్, ఇది రైల్వే ట్రాక్, రైల్వే ట్రాక్,
ఇటు పక్కేమో ఇటు పక్కేమో రైల్వే ట్రాక్, అటు పక్కేమో కృష్ణా రివర్.
ఇటు పక్క హైవే.
ఏడేమో పోలీసు వాళ్ళు ముందు చెక్ చేసేవాళ్ళు. మరి లేరే
వీళ్ళు కొత్తగా పెడుతున్నారు ఇటు చూడండి.
వెనకాలది వరల్డ్ గ్రేటెస్ట్ పిసినారి మమ్మీ.
ఏడు అసలు ఎవరు లేడా?
ఉన్నారు ఉన్నారు పా. లేరు, మళ్ళీ రిజువు పుట్టిపోయారులే పా.
మా వీడియోలో పిసినారి మమ్మీ.
ఎట్టుండేది బార్డర్, ఏపీ బార్డర్ అంటే కళ లేకుండా పోయింది పో చంద్రబాబు వచ్చిన తర్వాత.
చైన్ అయ్యి
బా మరి ఆడెందుకు ఆపుతున్నారు అయితే?
అది వాళ్ళు ఆపుతున్నారు, నాకు అదంతా లేడు, ఎవరు లేరు,
ఆడ నేను చుట్టూ ఇప్పుడు, అయ్యో నేను చుట్టూ ఇయ్యాలనే
ఏంది బాబా ఎవరు లేరా? ముందున్నారు ఏమైతే?
లేరు, ఎలా ఉంటారు ఇంకా.
ఇంక లేరు.
ఏంది ఎటు పోయారు? తీసేసారు.
బాబు వచ్చి అమ్మ తీసేసాడు. మేము ఒప్పుకుంటామా? బాబు వచ్చినా కూడా పెడితే మేము ఒప్పుకోం కదా.
అది కరెక్ట్ కాదు బాబాయ్.
మూడో టోల్ గేట్ వచ్చింది. దీని రేట్ ఎంత ఉందో చూడు మావా.
దీని రేటా 77 రూపాయలు.
నాకు ఎత్తిన పెట్టి బాగా నిలబడుద్ది ఫోను.
అబ్బో
నువ్వు కైలాడుకుంటా.
77 రూపాయలు కటింగు, రోడ్డు ట్యాక్స్. బండి రాకముందే లేచిపోతుంది.
పని ఆగదే కదా, ఆగే పనే లేదు. లేచిద్దాడు మళ్ళీ లాస్ట్ మళ్ళీ లేవదు. మన అది అది టంగుటూరుది అది కూడా లేవదు.
ఎన్ని 3 5.
చూసావా, అక్కడేమో వర్షం పడుతుంది, ఇక్కడైతే వర్షమే లేదు మా కారులో. ఇగో ఇటు పడుతుంది చూడు వర్షం, సేమ్ మంచులాగే ఉంది కానీ వర్షం పడుతుంది.
చేతులు
ఇంకా మా కారు అద్దాల మీద అయితే మంచిగా పడట్లేదు, వర్షమే పడట్లేదు. అడు
అంటున్నారు ఎక్కువ నాకు కులం తక్కువ.
లారీల్లో పోయింది, కార్లో
ఒకప్పుడు పెళ్ళిళ్ళకి ఇట్లా లారీలో పోయేది మావా, ఆ ఎంజాయ్మెంటే వేరు. ఇలా కారులో పోతే ఏముంటది, ఏముండదు.
చూసి మెల్లిగా ఆగు నువ్వు, అవతల ఆపుతాడు ఇక్కడ ఆపుతాడు.
తాటలో మొన్న తాటలు
ఏం కాదులే మామ, ఆపేస్తాను.
అవుతుందా?
వచ్చేసింది నాలుగో టోల్ గేట్.
దొరకబాక
ఎంత ఉంది మామ దీని మీద రేటు?
ఎనిమిది రేటా 76 రూపాయలు.
76 రూపాయలు. ఒక కారుకు వచ్చి 76 రూపాయలు.
పని లేచి పని ఇది ఆగదులే, లేచి పని.
బండి ఆగకముందే లేచిపోతున్నాయి.
ఇంకొకటి ఉందమ్మా.
ఈసారి ఐదోది వచ్చింది. బండి ఆగిన 2 నిమిషాలకు లేచిద్ది అది.
బండి పాడి బండి పోతున్నా.
అవును.